ఒంటరి మహిళలే లక్ష్యంగా బంగారు గొలుసులు చోరీ చేస్తున్న ముఠాను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. పలమనేరులో ఎనిమిది మంది గొలుసు దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముప్పై రెండు లక్షల ఇరవై నాలుగు వేల విలువైన నాలుగు వందల గ్రాముల బంగారం, నాలుగు బైకులు స్వాధీనం చేసుకున్నారు. చౌడేపల్లి, పుంగనూరు మండలాల్లో గతంలో జరిగిన చోరీ కేసుల్లో వీరిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు.
పలమనేరు సబ్ డివిజన్లో చైన్ స్నాచింగ్ చేసే గ్యాంగ్స్కి సంబంధించి టూ డిఫరెంట్ గ్యాంగ్స్ ఇవి. ఈ టూ డిఫరెంట్ గ్యాంగ్స్ని మనం పట్టుకొని చౌడేపల్లి మరియు పుంగనూరు మండలాలలో జరిగిన కేసులు మనం ఛేదించడం జరిగింది. ఇందులో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలను మనం పట్టుకున్నాము. సో మొదటి గ్యాంగ్ తీసుకుంటే ఈ గ్యాంగ్లో టోటల్గా ఏడుగురు మంది అక్యూజ్డ్ ఉన్నారు. వీళ్ళు గత రెండు సంవత్సరాలలో గంగవరం, చౌడేపల్లి, ముదివేడు, రామసముద్రం, పలమనేరు, రాళ్లబుదుగూరు ఈ డిఫరెంట్ డిఫరెంట్ మండలాలలో చైన్ స్నాచింగ్ అటెంప్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర టోటల్గా మూడు వందల ముప్పై గ్రాములు సంబంధించిన బంగారు ఆభరణాలు మరియు మూడు మోటార్ సైకిళ్ళు, వీటి మొత్తం విలువ సుమారుగా ఇరవై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు. రెండో కేసులో సంబంధించి ఇందులో పర్సన్ బుక్యా ప్రసాద్ నాయక్ అని పుంగనూరు ఆర్టీసీ బస్టాండ్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేస్తుంటాడు. ఇతన్ని పట్టుకొని కంప్లీట్గా ఎంక్వైరీ చేశాము. ఇతను వాడే బైక్ను కూడా రికవరీ చేశాము. ఇతను మొత్తం అరవై తొమ్మిది గ్రాములు గోల్డ్ స్నాచ్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం మూడు బంగారు చైన్లు కూడా మనం రికవరీ చేశాము. దానికి సంబంధించిన మొత్తం ప్రాపర్టీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.